Kg కాకరకాయలు రెండే వచ్చినాయి. దాంట్లో సాల్ట్ పసుపు వేసి కట్ చేసి వాటర్ వేసుకొని చేదపోయేదానికి నానబెట్టి ఆనియన్ కట్ చేసుకొని నాలుగు తాలింపు చేసే విధానం చూద్దాము. ఆనియన్ వేసుకున్నాం ఫ్రెండ్స్. ఆనియన్ కొద్దిగా కలర్ వచ్చినాయి, కరివేపాకు వేసుకున్నాము. కాకరకాయలు ఫ్రెండ్స్. రెండు స్పూన్లు సాల్ట్ వేసుకున్నాం చిన్న స్పూన్తో. ఫ్రెండ్స్ బాగా వేగిపోయినాయి. ఆనియన్ దండిగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది, చేదు ఉండదు. ఒక్క సెకండ్ అట్లా ఒక్క నిమిషం వేగితే సరిపోతాయి. వేగిపోయింది ఫ్రెండ్స్, చాలా మెత్తగా వేగి విరిగిపోయినాయి. ఇంకా చింతాకు పొడి చల్లుకున్నాము. కొంచెం చింతాకు పొడి బాగా వేయించేసి నిమ్మంతా లాక్కుంటుంది, టేస్ట్ ఉంటుంది. రెడీ అయిపోయింది ఫ్రెండ్స్. ఎంతమందికి ఇష్టమో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.